Welcome to Hyderabad listings. Friends, ఇప్పుడు మనకి హైదరాబాద్లోని ప్రైమ్ ఏరియానా LB Nagar metro station and ring road నుంచి జస్ట్ 5 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో ఉన్న హస్తినాపురం ఏరియాలో 3 BHK independent floor flats available ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ రెగ్యులర్గా చూస్తుండండి. హైదరాబాద్లో best location and best properties తీసుకొస్తుంటాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు brand new 3 BHK independent floor flats అండి. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే. Total land area 300 square yards ఉంటుందండి. G+4 floors apartment. కేవలం 4 ఫ్లాట్స్ మాత్రమే. ప్రతి ఫ్లాట్కి సపరేట్ కారిడార్ ఉంటుందండి. మంచి వెల్ డెవలప్డ్ కాలనీలో ఉంటుంది ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నారు మెయిన్ డోర్ వచ్చేసి మనకి frame and shutter Indian teakwood అండి. 100% best quality construction 3 BHK flats అండి ఇవి. రెడీ ఫర్ ఆక్యుపైలో ఉన్నాయి, రెడీ ఫర్ గృహప్రవేశము. మీరు చూస్తున్నారు ఇది వెల్ డెవలప్డ్ ఏరియా అండి. ఇది హస్తినాపురం జెడ్పీ రోడ్కి జస్ట్ 1 మినిట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న వెంకటేశ్వర కాలనీ రోడ్ నెంబర్ 1లో ఉంటుందండి ఈ 3 BHK apartment floor flats. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది hall area with beautiful fall ceiling. మనకి ఇందులో ఫ్లోరింగ్ వచ్చేసి ఎక్సలెంట్ గ్రానైట్ వాడారండి. మీరు వీడియోలో గమనించగలరు. సూపర్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ అండి ఇవి, చూడొచ్చు మీరు. ఈచ్ ఫ్లాట్ సైజ్ వచ్చేసి మనకి 1700 SFT సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. 1700 స్క్వేర్ ఫుట్ సైజులో అవైలబుల్ ఉన్నాయండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి అపార్ట్మెంట్ ఇది 300 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. ప్రతి ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 75 స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి. UDS వచ్చేసి 75 గజాలు ఉంటుంది. కంప్లీట్గా మనకి ఇందులో వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ ఉన్నాయండి. మంచి వెల్ డెవలప్డ్ కాలనీ అయిన Hastinapuram to ZP road main రోడ్కి 1 మినిట్ వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. మనకి ఇందులో ఇంటర్నల్ అన్ని డోర్స్ కూడా మనకు ఇండియన్ టేక్వుడ్ వాడారు. శానిటరీ వచ్చేసి బ్రాండ్ సెరా బ్రాండ్ వాడారండి. ఎలక్ట్రికల్స్ వచ్చేసి వి గార్డ్ ఎలక్ట్రిక్స్ అండి. ఇందులో మీకు వాష్రూమ్లో కూడా 2x4 tiles వాడారండి. విత్ ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు ప్రతి వాష్రూమ్లో కూడా. అండ్ అలాగే వాల్ కమోడ్స్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకి 5800 పర్ SFT చెప్తున్నారు, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో సహా. అవునండి, మీరు వేరే ప్రాజెక్ట్స్ కూడా గమనించగలరు. ఎమ్యూనిటీస్ అబ్సల్యూట్లీ మొత్తం ఫ్రీ ఇస్తున్నారు. మీరు ఒక్కసారి ఈ ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. ఎగ్జాక్ట్ లొకేషన్ హస్తినాపురం ఏరియాలోని వెంకటేశ్వర కాలనీ రోడ్ నెంబర్ 1 అండి. LB Nagar ring road, LB Nagar metro station నుంచి కేవలం 5 మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లో మీరు చేరుకోవచ్చు.
కేవలం 4 ఫ్లాట్స్ మాత్రమే, ఫ్లోర్కి ఒకటే సపరేట్ కారిడార్. అమ్యూనిటీస్ వచ్చేసి car parking, lift, power backup generator, 24/7 security, CCTV అందిస్తున్నారండి. Excellent super quality construction అండి. దాదాపు 25 సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో బెస్ట్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఫ్లాట్స్ ఇక్కడ బిల్డ్ చేసి బయర్స్ హ్యాండ్ ఓవర్ చేస్తుంటారు. మనది ప్రామినెంట్ బిల్డర్స్ అండి. మరిన్ని వివరాల కోసం వీడియో డిస్ప్లే ఉన్న బిల్డర్ నెంబర్ కాల్ చేయండి, మిగతా వివరాలను తెలియజేస్తారు. 100% బెస్ట్ వాస్తుతో, ఎక్సలెంట్ వెంటిలేషన్తో GHMC approved apartment project అండి ఇది. రెడీ ఫర్ గృహప్రవేశం ఫ్లాట్స్ ఉన్నాయి. లేట్ చేయకండి, వెంటనే వీడియో డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీస్ కూడా ఇలా ఆన్లైన్లో ప్రమోషన్ చేయాలనుకుంటే తక్కువ ధరలో ప్రమోట్ చేస్తామండి. వీడియో డిస్క్రిప్షన్ నంబర్ ఉంది, ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు JVR DELIGHT వారి హస్తినాపురం ఏరియాలో వెంకటేశ్వర కాలనీ రోడ్ నెంబర్ 1లో ఉంటుందండి ఈ G+4 floors apartment. Independent floor flats చూసే వాళ్ళు ఒక్కసారి ప్రాజెక్ట్ని విజిట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank.